హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ వీడియో ఏంటంటే మేము హైదరాబాద్ వెళ్ళామండి. హైదరాబాద్లో పెళ్ళి ఉండే పెళ్ళికి వెళ్ళాము. అక్కడ ఈవినింగ్ ఏమో గండిపేట ఈకో పార్క్ అయితే వెళ్ళామండి. చూడండి ఎలా ఉందో, మీకైతే చూపించడానికి ఈ వీడియో అంతా తీసానండి. చూసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. చూడండి గండిపేట చెరువు, ఇక్కడైతే చాలామంది ఉన్నారండి. ఆ రోజు సాటర్డే కదా, ఈవినింగ్ ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడ పైనుండి చూస్తే వ్యూ బా చాలా బాగుంది. ఇంకా కిందకైతే వచ్చామండి పార్క్ దగ్గరికి. ఎగో మా ఆయన మా పిల్లలు ముందే వెళ్తున్నారు చూడండి. ఇంకా పార్క్ అంతా అయితే చూసేయండి ఈ వీడియోలో. ఇంకెక్కడైతే కొన్ని ఫోటోలు తీసుకుని అయితే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదిగో ఎంట్రన్స్ గేట్ ఇదేనండి. దీనిలోకి ముందుగా రావాలంటే ఛార్జ్ చేస్తారు, టికెట్ తీసుకోవాలండి. పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకైతే థర్టీ రూపీస్ తీసుకుంటారు. చూడండి ఎంత బాగుందో, ఎంట్రన్స్ ఎక్సలెంట్గా ఉంది కదా, చాలా బాగుందండి. ఇంకా ఇంకైతే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంకెక్కడైతే ఇంకా పెళ్ళికి రెడీ అయ్యామండి. ఇలాగా పెళ్ళి ఉదయం లెవెన్ లెవెన్కి పెళ్ళి అయింది. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం కలిసి ఇలాగైతే వెళ్ళామండి. ఇంకా మ్యారేజ్ అయితే చూడండి ఎంత బాగా చేశారో, ఎక్సలెంట్గా ఉంది. చాలా గ్రాండ్గా చేశారు. సార్ వాళ్ళ పెళ్ళండి, చాలా బాగా చేశారు. భోజనాలు కూడా బాగా పెట్టారు. ఇంకా అక్కడ నుండి ఈవినింగ్ అయితే ఇంటికి బయలుదేరామండి. మా అమ్మల ఇంటికి వెళ్ళి మా అమ్మల్ని చూసి ఇంటికైతే వచ్చేసినాము. బాయ్ అండి.